2019 ఎన్నికలకు ముందు మద్యాన్ని నియంత్రిస్తాము, కంట్రోల్ చేస్తాము, విడతల వారీగా వెళ్ళి ఏకంగా నిషేధిస్తాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి తాను అధికారంలోకి రాగానే అదే పని చేశారు. ప్రభుత్వం చేతుల్లో లేకుండా, అంటే ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో కనుక మద్యం అంటే కంట్రోల్ కాదని చెప్పి ప్రభుత్వం చేతుల్లోకి తీసుకోవడం, ఎక్కడే కూడా బెల్ట్ షాపులు లేకుండా చేయడం, ధరలు పెంచడం, ఆయన విధానం మద్యాన్ని కంట్రోల్ చేయడం కాబట్టి ఆ దిశగా ఎంతవరకు పాసిబుల్ అవుతుందో అంతవరకు వెళ్తూ వచ్చారు. సరే, 24 ఎన్నికల ప్రచారం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఏం రెండు పెగ్గులు వేసుకొని సాయంత్రం తాగి పడుకోవడం తప్పవుతుందా, అందరికీ తక్కువ ధరలోనే మద్యం అందుబాటులో ఉంచుతాను అంటే అప్పుడే విమర్శలు వచ్చాయి. అంటే ఇంటింటికి మద్యం అని చెప్పి పథకం పెడితే సరిపోతుంది కదా అని. ఈ ప్రభుత్వం డెఫినెట్లీ వాళ్ళు మద్యం అందుబాటులో ఉంచుతాం, రెండు పెగ్గులు వేస్తే తప్ప అని చెప్పి అన్నారు. కాబట్టి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి మద్యం పాలసీని ఖచ్చితంగా రద్దు చేస్తారు. అండ్ అక్టోబర్ 1 నుండి కొత్త మద్యం పాలసీని తీసుకొని రాబోతున్నారట. అంటే చంద్రబాబు గారు చెప్పినట్లు ఇంటింటికి మద్యం లాంటిదే. దీనికోసం అంటే ఏ విధంగా ముందుకెళ్ళాలి, అందరితో మంచిగా రెండు పెగ్గులు మందేయించాలంటే ఎలా ముందుకెళ్ళాలి అనే దాన్ని అధ్యయనం చేయడం కోసం 4 బృందాలు ఏర్పాటు చేశారట. ఒక్కో బృందంలో ముగ్గురు అధికారులు ఉన్నారట. వాళ్ళు వివిధ రాష్ట్రాల్లో పరిశీలించి ఎక్కువ ఏ విధంగా మందును అందరికీ చేర్చొచ్చు అనే దాని మీద ఒక నివేదిక ఇస్తారట. అంతే మరి, ఇక నివేదిక ఏమి ఇస్తారు వాళ్ళు అంటే ఏం చేస్తారు వెళ్ళి అధ్యయనం చేసి? వాళ్ళ విధానమే రెండు పెగ్గులేసి పడుకుంటే తప్పేం లేదు, అందరికీ అందుబాటులో ఉంచుతామని చెప్పి అన్నారు కదా. అదే పని చేయడం కోసమే ఏకంగా 4 టీంలట, ఒక్కో టీంలో ముగ్గురు అధికారులట. ఇక నెక్స్ట్ అధ్యయనం కోసం వెళ్తారట. 10-12 రోజులు వాళ్ళ నివేదిక వచ్చి ఇస్తే అంతా స్టడీ చేసి ఒక మొత్తం రెడీ చేసి అక్టోబర్ 1 నుంచి ఏమో కొత్త మద్యం పాలసీ, మోస్ట్ ప్రాబబ్లీ మళ్ళీ ప్రైవేట్ వాళ్ళే రావచ్చు, ఒక కొత్త మద్యం పాలసీని అయితే అమలు చేయబోతూ ఉన్నారు. సో ఇంకే చంద్రబాబు గారి హామీ సూపర్ 6 హామీలు, పవన్ కళ్యాణ్ గారి షణ్ముఖ వ్యూహం హామీలు అమలవుతున్నాయో లేదో తెలియదు, అమలు అవుతాయో లేదో, కానీ అందరికీ మద్యం అందుబాటులో అనే ఈ ఎన్నికల హామీ అయితే అక్టోబర్ 1 నుంచి అమలు కాబోతూ ఉంది. తాగినంత తాగండి, తూలినంత తూలండి, అనుభవించినంత అనుభవించండి.